Ap Government ఎంప్లాయీస్కి సంబంధించి ముఖ్యంగా 2 ఏళ్ల రద్దుపై పదవీ విరమణకు సంబంధించి ఒక సంచలన బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణపై మనకి ఒక సంచలన న్యూస్ అయితే మనకి ఇప్పుడే రావడం జరిగింది. పూర్తి సమాచారం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పదవీ విరమణ వయసు రాకుండానే 33 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకుంటే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పదవీ విరమణ చేయించే అధికారం నియామక అధికారికి ఉంటుందని చెప్పి నూతనంగా సివిల్ ఏపీ సర్వీసెస్ ఉద్యోగులకు సంబంధించి కీలక ఉత్తర్వులు మనకి జీవో విడుదల కావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. పెన్షన్ నిబంధనలను మారుస్తూ 2026 ముసాయిదాలో రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. 33 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్నందున పూర్తి పింఛన్ ప్రయోజనాలు ఆ ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చేందుకు కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో దీనికి సంబంధించి మనకి అమలు కూడా కానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. 33 ఏళ్ల సర్వీస్ రాగానే మనకి పదవీ విరమణ ముందుగానే మనకి ఇక్కడ ఇచ్చేందుకైతే సిద్ధం కావడమే జరిగింది ఏపీ ప్రభుత్వం. పెన్షన్ కమ్యూటేషన్ నిబంధనల ప్రకారం తన పదవీ విరమణ పింఛన్లో కొంత భాగాన్ని కమ్యూట్గా మార్చుకునే వెసులుబాటు కూడా ప్రభుత్వ ఉద్యోగికి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ సివిల్ సర్వీసెస్కి సంబంధించి పెన్షన్ నిబంధనలు ముఖ్యంగా కమ్యూటేషన్కి సంబంధించి కూడా కీలక మార్పులు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. పెన్షన్ నిబంధనలు 2026 నూతన ముసాయిదాను ప్రభుత్వం ఈ నెల 4న విడుదల చేసింది. దీనిపై గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల నుంచి అభిప్రాయాలు కూడా మనకి సేకరించడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980 స్థానంలో దీన్ని తీసుకొచ్చింది. ఈ ముసాయిదాను ఆర్థిక శాఖ రూపొందించింది ఫ్రెండ్స్. ముఖ్యంగా 50% పెన్షన్గా అయితే మనకి రానుంది. ముఖ్యంగా 2 ఏళ్ళు రద్దు కూడా కీలక నిర్ణయం తీసుకుంది. Thanks for watching.